Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు బోధిస్తున్నారు తండ్రి. నీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి? ఈ దినం కూడా నీ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడబోచుండగా తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. కృప చూపండి, సహాయం చేయండి. నీ ఆత్మ సహాయమును అందించమని యేసునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవయో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వచనములు. కీడుకు ప్రతికీడు చేసెదననుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. వేరు వేరు తూనికరాలు యెహోవాకు హేయములు, దొంగత్రాసు అనుకూలము కాదు. ఒకని నడతలు యెహోవా వశం, తనకు సంభవింపబోవునది ఒకడెట్లు తెలుసుకొనగలడు? హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, కీడుకు ప్రతికీడు చేసేదననుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. ఈ వాక్యం ప్రతీకార స్వభావం యొక్క ప్రమాదాన్ని మరియు దేవుని న్యాయంపై నమ్మకం యొక్క ప్రాముఖ్యతను స్పష్టం చేస్తుంది. కీడుకు ప్రతికీడు చేసేదననుకొనవద్దు అనే భాగం ప్రతీకార స్వభావానికి వ్యతిరేకంగా హెచ్చరిస్తుంది. మనకు ఎవరైనా కీడు చేసినప్పుడు వారికి అదే విధంగా లేదా అంతకంటే ఎక్కువ కీడు చేయాలని సహజమైన మానవ ప్రవృత్తి ఉంటుంది. అయితే దేవుడి వాక్యం ఈ ప్రవృత్తిని అదుపులో పెట్టుకోమని బోధిస్తుంది. ప్రతీకారం సమస్యలను పరిష్కరించదు, బదులుగా అవి మరింత పెరిగేలా చేస్తుంది. ఇది ద్వేషం, కోపం మరియు హింస యొక్క చక్రానికి దారితీస్తుంది. కాబట్టి ఏం చేయాలి? యెహోవా కొరకు కనిపెట్టుకోవాలి. ఈ మాట దేవునిపై విశ్వాసం మరియు ఓర్పును సూచిస్తుంది. మనకు అన్యాయం జరిగినప్పుడు ప్రతీకారం తీర్చుకోవడానికి బదులు మనం దేవునిపై ఆధారపడాలి. ఆయన న్యాయవంతుడు మరియు సమయానికి ఆయన సరైన తీర్పు తీరుస్తాడు. కనిపెట్టుకొనుము అంటే విశ్వాసంతో ఎదురు చూడడం, దేవుని ప్రణాళికను నమ్మడం. ఆయనను రక్షించును అనేది దేవుని విశ్వసనీయతకు మరియు రక్షణకు హామీ. మనం ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నించినప్పుడు మనం దేవుని స్థానంలోకి వెళ్తాం. కానీ దేవుడు మాత్రమే సమర్థవంతంగా, న్యాయబద్ధంగా రక్షించగలడు మరియు తీర్పు తీర్చగలడు. ఆయన మనల్ని అన్యాయం నుండి మరియు ప్రతీకార చెల్ల వల్ల కలిగే పర్యవసానాల నుండి రక్షిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా తన శత్రువులను ప్రేమించమని, కీడుకు ప్రతికీడు చేయవద్దని మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుండి నలభై ఎనిమిది వచనంలో బోధించాడు. ఇది మనకు క్షమించే స్వభావాన్ని పెంపొందించుకోమని ప్రోత్సహిస్తుంది. దేవుని న్యాయంపై ఆధారపడమని బోధిస్తుంది. ఆత్మీయ శాంతిని కనుగొనడానికి సహాయపడుతుంది. ఎందుకంటే మనం ప్రతీకార భారాన్ని దేవునికి అప్పగిస్తాం. ఈ వచనం మొత్తం సారాంశంగా ప్రతీకార స్వభావాన్ని విడిచిపెట్టి అన్యాయం జరిగినప్పుడు దేవునిపై ఆధారపడాలని, అలాగే మనం రక్షించడానికి మరియు న్యాయం చేయడానికి దేవుడే సమర్థుడని మనం ఆయనపై విశ్వాసం ఉంచినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడని వచనం నొక్కి చెబుతుంది. ఇప్పుడు ఇరవై మూడవ వచనాన్ని ధ్యానిద్దాం.
ముందుగా ఈ వచనాన్ని మరొకసారి చదువుకుందాం. వేరువేరు తూనికరాలు యెహోవాకు హేయములు, దొంగత్రాసు అనుకూలం కాదు. ఈ వచనం అన్యాయమైన తూనికలు మరియు కొలతలను దేవుడు ఎంతగా అసహించుకుంటాడో మరోసారి నొక్కి చెబుతుంది. ఈ వచనం వ్యాపారంలో మరియు జీవితంలోని అన్ని రంగాలలో నిజాయితీ మరియు న్యాయం యొక్క ప్రాముఖ్యతను స్పష్టం చేస్తుంది. ఈ వచనం సామెతలు ఇరవై అధ్యాయం పదిని పోలి ఉంటుంది. ఇది అన్యాయమైన తూనికల గురించి మాట్లాడుతుంది. వేరు వేరు తూనికరాలు అంటే మోసం చేయడానికి ఉద్దేశించిన బరువులు. ఒక బరువును కొనుగోలు చేసేటప్పుడు మరొక బరువును అమ్మేటప్పుడు ఉపయోగించడం ద్వారా మోసం జరుగుతుంది. ఇలాంటి మోసపూరిత పద్ధతులు దేవునికి అసహ్యకరమైనవి, అంటే హేయములు. దేవుడు న్యాయవంతుడు మరియు ఆయన తన ప్రజల మధ్య న్యాయం, నిజాయితీ ఉండాలని కోరుకుంటాడు. దొంగ త్రాసు అనుకూలం కాదనే వాక్యం మోసపూరితమైన త్రాసులు లేదా కొలతలు దేవునికి ఇష్టం ఉండవని స్పష్టం చేస్తుంది. అనుకూలం కాదు అంటే దేవునికి ఆమోదయోగ్యం కాదు లేదా ఆయన ఆశీర్వదించడు. అన్యాయమైన లావాదేవీల ద్వారా పొందిన లాభాలు దేవుని ఆశీర్వాదం లేకుండా ఉంటాయి. దేవుడు ధర్మబద్ధమైన వ్యాపార పద్ధతులను ప్రోత్సహిస్తాడు. కాబట్టి మనమందరం కూడా ప్రతి లావాదేవీలో, ప్రతి సంబంధంలో నిజాయితీగా ఉండాలి. దేవుడు న్యాయవంతుడు మరియు అన్యాయాన్ని ద్వేషిస్తాడని గుర్తుంచుకోవాలి. మోసం ద్వారా పొందిన లాభాలు తాత్కాలికమే. అవి చివరికి దేవుని ఆగ్రహాన్ని మరియు శాపాలను తెస్తాయి. దేవుని ఆశీర్వాదం లేకుండా ఏ సంపద కూడా నిలకడగా ఉండదని ఎల్లప్పుడూ మన హృదయమందు ఉంచుకోవాలి. మొత్తం సారాంశంగా ఈ ఇరవై మూడవ వచనం వ్యాపారంలో మోసం మరియు అన్యాయమైన తూనికలు దేవునికి పూర్తిగా అసహ్యకరమైనవి నొక్కి చెబుతుంది. దేవుడు నిజాయితీని మరియు న్యాయాన్ని కోరుకుంటాడు మరియు మనం ప్రతి విషయంలోనూ ధర్మబద్ధంగా వ్యవహరించాలని ఈ వచనం ప్రోత్సహిస్తుంది. తద్వారా ఆయన ఆశీర్వాదం మనపై ఉంటుంది. చివరగా ఇరవై నాలుగవ వచనాన్ని మరొక్కసారి చదువుకొని ధ్యానిద్దాం. ఒక నడతలు యెహోవా వశము, తనకు సంభవింపబోవునది ఒకడెట్లు తెలుసుకొనగలడు. ఈ వచనం మానవ జీవితంపై దేవుని సార్వభౌమాధికారం గురించి వివరిస్తుంది. మానవులు తమ భవిష్యత్తును పూర్తిగా నియంత్రించలేరని మరి వారి మార్గాలను దేవుడే నిర్దేశిస్తాడని బోధిస్తుంది. ఒక నడతలు యెహోవా వశం అనే భాగం దేవుని సార్వభౌమాధికారాన్ని స్పష్టం చేస్తుంది. మన జీవితంలో మనం తీసుకున్న ప్రతి అడుగు, మన వెళ్ళే ప్రతి మార్గం దేవుని నియంత్రణలో ఉంటాయి. మన ప్రణాళికలు ఎంత పటిష్టంగా ఉన్నా దేవుని చిత్తం లేకుండా అవి నెరవేరవు. మన గమ్యాన్ని నిర్దేశించేది ఆయనే. ఈ సత్యం మనకు వినయాన్ని బోధిస్తుంది. మనం మన సొంత జ్ఞానం లేదా శక్తిపై ఆధారపడకూడదు. దేవునిపై పూర్తిగా ఆధారపడటాన్ని నేర్పిస్తుంది. తనకు సంభవింపబోవునది ఒకడెట్లు తెలుసుకోగలడు అనే ప్రశ్న మానవుని పరిమితులను తెలియజేస్తుంది. మానవులకు తమ భవిష్యత్తు గురించి పూర్తి జ్ఞానం లేదు. మనకి ఏ క్షణంలో ఏమి జరుగుతుందో తెలియదు, లేదా మనం చేసిన ప్రణాళికలు నెరవేరుతాయో లేదో కూడా తెలియదు.
దేవుడు మాత్రమే సమస్తాన్ని ఎరిగినవాడు మరియు భవిష్యత్తును నియంత్రించగలవాడు. ఈ వాక్యం మనకు జీవితం అనిశ్చితమైనదని మరియు మనం దాన్ని పూర్తిగా నియంత్రించలేమని గుర్తు చేస్తుంది. అంతేకాకుండా దేవుని జ్ఞానాన్ని గుర్తించమని ప్రోత్సహిస్తుంది. కాబట్టి మనకు తెలియని విషయాలను దేవుడు ఎరుగును కాబట్టి మనం ఆయనను విశ్వసించాలి. మన జీవితం పట్ల దేవునికి ఓ ప్రణాళిక ఉందని మరియు అది మన ప్రణాళికల కంటే శ్రేష్టమైనదని మనం విశ్వసించాలి. మనం మన జీవితాన్ని, మన ప్రణాళికను దేవునికి అప్పగించుకోవాలి. దేవుని మార్గదర్శకత్వం కోసం మనం నిరంతరం ప్రార్థించాలి. చివరిగా ఇరవై నాలుగవ వచనం, మానవుని జీవితంలోని ప్రతి అడుగుపై దేవుని సార్వభౌమాధికారం ఉందని, మన భవిష్యత్తు మన చేతిలో లేదని, దేవుడే మన మార్గాలను నిర్దేశిస్తాడని మనం ఆయనను విశ్వసించి ఆయన ప్రణాళికకు లోబడాలి అని నేర్పిస్తుంది. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, న్యాయానికి మూలమైన దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. సామెతలు ఇరవై అధ్యాయంలోని ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన అద్భుతమైన సత్యాలకై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ వాక్యాలు మా జీవితాలకు, మా నడవడికకు మార్గ నిర్దేశం చేయాలని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మాకెవరైనా కీడు చేసినప్పుడు ప్రతీకారం తీర్చుకోవాలనే సహజమైన మానవ ప్రవృత్తి నుండి మమ్మల్ని విడిపించండి. మా హృదయాల్లో ద్వేషం, కోపం చోటు చేసుకోకుండా కాపాడండి. మేము మీపై విశ్వాసంతో కనిపెట్టుకుని ఉండేలా మాకు సహాయం చేయండి. న్యాయం మీదే, తీర్పు మీదే అని మేము గ్రహిస్తున్నాం. మాకు అన్యాయం జరిగినప్పుడు మీరు మమ్మల్ని రక్షిస్తారని, మాకు న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాం. మీ శాంతిని, క్షమాగుణాన్ని మేము ప్రతిబింబించేలా మాకు కృపను దయచేయండి తండ్రి. మోసం మరి అన్యాయం మీకు ఎంత అసహ్యకరమో మేము అర్థం చేసుకున్నాం. మా జీవితంలో ప్రతి విషయంలో, ముఖ్యంగా మా వ్యాపార లావాదేవీలలో, ఆర్థిక వ్యవహారాల్లో మేము నిజాయితీగా ఉండేలా మాకు సహాయం చేయండి. తప్పుడు తూనికరాలు, దొంగ తాసులను ఉపయోగించటం మా నుండి దూరంగా ఉంచండి. మేము ఎల్లప్పుడూ ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా వ్యవహరించేలా మా మనస్సాక్షిని, మా చేష్టలను సరిచేయండి. తద్వారా మాకు లభించే ప్రతిదీ మీ దీవెనలతో నిండి ఉంటుంది. తండ్రి, మా జీవితంలో మా నడతలు అన్నీ మీ వశంలోనే ఉన్నాయని, మా భవిష్యత్తు మీ నియంత్రణలోనే ఉందని మేము విశ్వసిస్తున్నాం. మేము మా సొంత జ్ఞానంపై ఆధారపడకుండా మా ప్రణాళికలు, మా లక్ష్యాలు అన్నీ మీ చిత్తానుసారంగా ఉండేలా మాకు సహాయం చేయండి. రేపు ఏం జరుగుతుందో మాకు తెలియదు కాబట్టి ప్రతిదినం మీపై ఆధారపడి మీ మార్గదర్శనం కోసం వెతికే వినయపూర్వకమైన హృదయాన్ని మాకు దయచేయండి. మా జీవిత ప్రయాణంలో ప్రతి అడుగులో మీరు మమ్మల్ని నడిపించండి. ప్రభువా, ఈ మూడు వచనాల సత్యాలను మా హృదయంలో లోతుగా పాతుకుపోయేలా చేసి మేము మీ మహిమ కోసం జీవించేలా సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో వాటిని కూడా జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రతి సమస్య నుంచి, అడ్డంకుల నుంచి, ఇబ్బందుల నుంచి తప్పించండి.
దేవా తండ్రి, గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, నానావిధ రోగం చేత బాధపడుతున్న వారు, మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, అప్పులలో ఉన్నటువంటి వారు, అనేక వ్యసనాల కారణంగా తమ జీవితాలు ప్రభా తండ్రి అగమ్య గోచరంగా ఉన్నటువంటి వారు, ఇలా అనేక మంది రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు. ఆదరణ లేక, తండ్రినైనా ఎవరు పలకరించేవారు లేక దిక్కులేని స్థితిలో ప్రభు ఉన్నటువంటి వారు ఉంటున్నారు. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు. హాస్పిటల్లో తండ్రినైనా నయం కాని జబ్బులతో సంవత్సరాల తరబడి ఉన్నటువంటి వారు, కోమాలో ఉన్నటువంటి వారు, నడుములు విరిగిపోయి అయా తండ్రిని అనేక రకాల జబ్బులతో బాధపడుతున్నటువంటి వారు, అయా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. దేవా తండ్రి, ప్రతి ఒక్కరిని విడిపించండి, ప్రతి బంధకాల నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం. అయా నీ యందు విశ్వాసాన్ని పెంపొందించండి తండ్రి. అంతేకాకుండా తండ్రి మరి ప్రభా ఈ దినం ప్రభా ఎవరైతే తమ పనిబాటల మీద వెళ్తున్నారో వారి ప్రయాణాల మీరు తోడుకొనండి. క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచేయండి, నెమ్మదిని దయచేయమని వేడుకుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు. అంతేకాకుండా ప్రభా తండ్రినైనా కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. అంతేకాకుండా ప్రభా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి, కృప చూపండి, సహాయం చేయండి. వారి జీవితంలో ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎనపుల మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.